దేవుని దయ, అభిమానుల ఆశీర్వాదాలతో ఢిల్లీలో జరిగిన రోడ్డు ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడ్డానని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. అభిమానులు ఎవరూ తన ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన చెందవద్దని, తాను ఆరోగ్యంగానే ఉన్నానని ఆయన అన్నారు. అర్ధరాత్రి 2 గంటల సమయంలో విజయవాడ నుండి భీమవరంలోని నివాసానికి మంత్రి వర్మ చేరుకున్నారు. ఆ సమయంలో కూడా శ్రీనివాస వర్మ ఆరోగ్యంపై ఆందోళన చెందిన అభిమానులు బీజేపీ జిల్లా అధ్యక్షురాలు ఐనంపూడి శ్రీదేవి, మాజీ అధ్యక్షులు తాతాజీ, నర్సాపురం పార్లమెంట్ కన్వీనర్ సుభాష్ రాజు తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మంత్రి నివాసం వద్ద వేచి ఉన్నారు. కారు దిగిన వెంటనే అభిమానులతో కొద్దిసేపు మాట్లాడిన మంత్రి శ్రీనివాస్ వర్మ తన ఆరోగ్యంపై ఎవరూ ఆందోళన చెందవద్దని కోరారు.
చాలా భయం వేసింది. 20 నిమిషాలు అయిపోయింది. చాలా ఎదురు సీట్ అయితే కొంచెం ఇబ్బంది అయ్యింది. ఎయిర్పోర్ట్ వెనకాలే వచ్చేస్తున్నారంటే నేను మేనేజ్ చేసి అంటే రన్నింగ్ ఫోన్ పార్లమెంట్లో పనికి వచ్చినప్పుడు ఫోన్ చూస్తాను. లోపల నుంచి పని చేయదు కదా, లోపల నుంచి ఇవన్నీ ఎంటర్ అవుతాయి. కరోనా నుంచి అసలు నేను ఎప్పుడు వెనకాల కూర్చో ఎరగను. కరోనా నుంచి వదిలేసి అలవాటు అయిపోయింది.
అవునండి, అవును.
ఇది పార్లమెంట్ అందాక ఎదురు కూర్చున్నాను, అక్కడ వెనకాలే కూర్చున్నాను ఢిల్లీలో. ఈ మధ్యన 10 రోజుల నుంచి ఎదురు కూర్చున్నాను.
బండి కూడా మనకి చిన్న.
మధ్యాహ్నం వచ్చింది, ఆఫ్టర్నూన్కి వచ్చింది.
ఉన్నా కదా మా వాళ్ళు ఎవరిని ప్రెస్.
4, 5, 5కి వచ్చింది.